దేవుడు మనకిచ్చిన 9 ధన్యతలు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. హల్లెలూయా. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ధన్యులు అంటే ఆశీర్వదింపబడిన వారు. ఈ లోకములో ధన్యులు అంటే ఆస్తిపరులు. కానీ దేవుని దృష్టిలో ధన్యులు అంటే ఎవరో తెలుసా? తన్ను తాను తగ్గించుకున్నవారు దేవుని దృష్టిలో ధన్యులు, ఆయనకు ఇష్టమైనటువంటి వారు. అందుకే దేవుని వాక్యము ఇలా తెలియచేస్తుంది, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును అని, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని. గొప్పవారి యొద్ద మనుషులు ఎంతోమంది ఉంటూ ఉంటారు. కానీ వినయము గల వారి యొద్ద, దీన మనసు గలవారి యొద్ద ఆ దేవాది దేవుడే నివసిస్తానని చెప్తూ ఉన్నాడు. వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను ఆయన నివసిస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. తగ్గింపు దీనత్వము లేని జీవితము పరలోక రాజ్యానికి ఎంత మాత్రమును అర్హమైనది కాదు. మనము తగ్గించుకుంటే ఆయన ఎంతగా హెచ్చిస్తాడు అంటే పరలోక రాజ్యానికే వారసునిగా చేస్తాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. దుఃఖించడానికి ఎవ్వరూ కూడా ఇష్టపడరు. అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని, జీవించాలని కోరుకుంటారు. అలా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ దేవాది దేవుడు అంటున్నాడు, దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుతురు అని. ఈ దుఃఖము దైవ చిత్తానుసారమైన దుఃఖము. దేవుని వాక్యము ఇలా తెలియచేస్తుంది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగచేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును కలుగచేస్తుంది, రక్షణలోనికి నడిపిస్తుంది. కానీ ఈ లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగచేస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము మన హృదయాన్ని ఉజ్జీవింపచేస్తుంది. ఈ లోక సంబంధమైన దుఃఖము మన హృదయాన్ని కృంగదీస్తుంది. దైవ చిత్తానుసారమైన దుఃఖము మన హృదయాన్ని తేలిక చేస్తుంది. ఈ లోక సంబంధమైన దుఃఖము మన హృదయాన్ని భారముతో నింపేస్తుంది. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికము అంటే సాధుగుణము గలవారు సహించే మనసు కలవారు. ఇప్పుడు తనను ఎట్లాంటి పరిస్థితులు గుండా నడిపించినా విధేయతతో అంగీకరించడమే సాత్వికము. ప్రపంచంలో ఏ ఇద్దరి మనస్తత్వాలు ఒకేలాగా ఉండవు. కానీ 6,03,550 మంది కాల్బలాన్ని ఒకే తాటి మీద నడిపించాడు మోషే. అందుకే దేవాది దేవుడే సాక్ష్యం చెప్తూ ఉన్నాడు, భూమి మీద ఉన్న వారిలో మిక్కిలి సాత్వికుడు మోషే అని. ఈ సాత్వికము మనకి ఎలా వస్తుంది, ఎక్కడ దొరుకుతుంది అంటే మోషే కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే మిక్కిలి సాత్వికుడు అయిన యేసుక్రీస్తు వారి పాదాల చెంత మాత్రమే దొరుకుతుంది. నేను సాత్వికుడును దీనమనసు కలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి అంటే దేవుని నమ్ముకోవడమే నీతి. అబ్రహాము దేవుని నమ్మాడు, అది ఆయనకు నీతిగా ఎంచబడింది. అందుకే విశ్వాసులకు తండ్రి అయ్యాడు. ఆకాశ నక్షత్రముల వలెను ఇసుక రేణువులు అంతా విస్తారముగాను నీ సంతానాన్ని విస్తరింపచేస్తాను అని వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఇది ఆధ్యాత్మికమైనటువంటి ఆకలి దప్పులు. కోరాహు కుమారులు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. దుప్పి నీటివాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది, నా దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు నా ప్రాణము తృష్ణగొనుచున్నది అని వాళ్ళు ఎంతో ఆశతోటి మాట్లాడుతూ ఉన్నారు. ఎండమావులే నీటి మడుగులుగా భ్రమించి ఎంతో ఆశతో అంతులేని వేగంతో ప్రయాణిస్తున్న దుప్పి ఆశలు అడియాశలే. కానీ నీటి మడుగులు చేరే వరకు, దాని దాహము తీరే వరకు దాని ఆశ చావదు, దాని పయనము ఆగదు. నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి దాన్ని అందుకోవడానికి ప్రయాసపడదాం, నీతిమంతులుగా తీర్చబడదాం, నిత్య రాజ్యానికి వారసులముగా చేర్చబడదాం. హల్లెలూయా. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. సాధారణముగా మనిషి స్వభావము కనికరము లేనిది. యేసుప్రభు వారు కనికరము గురించి బోధించారు, కనికరమును చూపించారు, మనకు మాదిరిగా ఉంచి వెళ్ళారు. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము అని దేవుని వాక్యము తెలియచేస్తోంది. మనము కనికరాన్ని పొందాలని, దయను పొందాలని కోరుకుంటాము, దాని గురించి ఆరాటపడుతూ ఉంటాము. నీవు ఇతరుల పట్ల కనికరాన్ని చూపించు, దయను చూపించు. అంతకు మించినటువంటి కనికరాన్ని, దయను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏ మంచి లేని మనలను ప్రేమించి, కనికరించి, కరుణించి మన పాపములో నుండి మనల్ని రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన ప్రాణాన్నే ఇచ్చారు. ఎనలేని ప్రేమ కనికరాన్ని మనపైన చూపించి తన వారసునిగా చేసుకున్నారు. బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు.
హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. హృదయము నిండిన దాన్ని బట్టే మన చూపులు ఉంటాయి. హృదయము నిండిన దాన్ని బట్టే మన నోరు మాట్లాడుతూ ఉంటుంది. హృదయము నిండిన దాన్ని బట్టే మన క్రియలు ఉంటాయి. హృదయ శుద్ధి గలవారు అంటే ఏ పాపము చేయనటువంటి వారు, మంచి మనస్సు కలిగినటువంటి వారు. అందుకనే అపోస్తలుడైన పౌలు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, నా శరీరమందు మంచిది ఏదియూ లేదని నేను ఎరుగుదును, అయినను మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నది, కానీ అలాగు చేయుట నాకు కలుగుట లేదు అని. పశ్చాత్తాప హృదయముతో దేవుని సన్నిధిలో మన పాపాలను ఒప్పుకొని ఆయన సన్నిధిలో మన హృదయాన్ని కుమ్మరించినట్లయితే నూతనమైనటువంటి స్వభావాన్ని, నూతన హృదయాన్ని దేవుడు మనకిస్తాడు. అందుకే దావీదు ఇలాగా ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవా, నాయందు శుద్ధ హృదయము కలుగ చేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము అని. పశ్చాత్తాపంతో మన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే దేవుడు మనల్ని క్షమించి మన హృదయాన్ని శుద్ధి చేస్తాడు. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తము లేదు. మనము పరిశుద్ధతను కాపాడుకొనగలిగితే నిత్య రాజ్యములో ముఖాముఖిగా ఆయనను చూస్తాము, సదాకాలము ఆయనతో నివసిస్తాము. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడుదురు. దేవుడు సమాధానమునకు కర్తయ్యున్నాడు. ఆత్మఫలములలో ఒకటి సమాధానము. దేవుని వాక్యము ఇలాగ మాట్లాడుచూంది, దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని నీతియు సమాధానమును పరిశుద్ధాత్మయందలి ఆనందమునై ఉన్నది. దేవునికి దాసుడైన వాడు దేవునికి ఇష్టుడును మనుషుల దృష్టికి యోగ్యుడనై ఉన్నాడు. పైనుండి వచ్చు జ్ఞానము అనగా దేవుని యొద్ద నుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది. నీతి ఫలము సమాధానపరచు వారికి సమాధానమందు విత్తబడును. సమాధానముతో దేవుని పిల్లలముగా పిలువబడి సదాకాలము ఆయనతో నివసించే ధన్యతను భాగ్యమును సంపాదించుకుందాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. యేసుప్రభువారు కొండమీద ప్రసంగములో ధన్యతలను గురించి బోధించేటప్పుడు పరలోక రాజ్యమును గురించి ప్రారంభమై పరలోక రాజ్యమును గురించి ముగించడం జరిగింది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నిజమైన ఆశీర్వాదము, నిజమైన ధన్యత ఏమిటి అంటే పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడమే. నీతిమంతులు ఆదిమ సంఘము నుండి కూడా హింసింపబడుతూనే ఉన్నారు.
స్టెఫనుతో ప్రారంభమైన వధ ఇంకనూ కొనసాగుతూనే ఉంది. యేసుప్రభువారి శిష్యులలో యోహాను తప్ప మిగిలిన వారందరూ రాళ్లతో కొట్టబడ్డారు, కొరడాలతో కొట్టబడ్డారు, చెరసాల పాలయ్యారు, తలక్రిందులుగా సిలువ వేయబడ్డారు. వీరు చేసిన తప్పేమిటి అంటే తప్పు చేసినందుకు కాదు, తప్పు చేయవద్దని చెప్పినందుకు, నీతిగాను నిజాయితీగాను నిలబడినందుకు. అయినప్పటికీ ఈ లోకములో ధన్యులు వారే, పరలోక రాజ్యము వారిదే. ఆ రాజ్యాన్ని సంపాదించుకునే మార్గములో ఎన్నో శోధనలు, అవమానాలు, నిందలు, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. మనము ఆగిపోక ముందుకు సాగిపోదాం, పరలోక రాజ్యాన్ని సంపాదించుకుందాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి ఆబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకునప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. దేవుని వాక్యము ఇలాగ తెలియచేస్తూ ఉంది, మీరు నా నిమిత్తము అందరి చేత ద్వేషింపబడుదురు, అంతము వరకు సహించిన వాడు రక్షింపబడును అని. లోకము మిమ్మును ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించునని మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును. మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుని ఉన్నాను కనుక లోకము మిమ్మును ద్వేషించుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగానో ద్వేషింపబడ్డారు, అవమానపరచబడ్డారు, నిందల పాలయ్యారు. అయినా ఆయన బదులు దూషింపలేదు, నోరు మెదపలేదు. న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నారు. నీతి నిమిత్తము హింసింపబడుచున్న మీరు ధన్యులే. మీ హృదయమునందు యేసుక్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొనుడి. మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుతురో దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవర్తన విషయములో అపనింద వేయువారు సిగ్గుపడుదురు. నశించిపోవచున్న సువర్ణము అగ్ని పరీక్షకు నిలిచినదే శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము శోధనల చేత పరీక్షకు నిలిచినదే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగుచున్నది. కనుక మీ విశ్వాసమునకు ఫలమును ఆత్మరక్షణను పొందుచు చెప్పనాశక్యమును మహిమాయుక్తమునునైన సంతోషము గలవారై ఆనందిస్తారు. హల్లెలూయా.